Nellore Apollo speciality hospital జాతీయ స్థాయి గుర్తింపు లభించింది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇప్పటి వరకు ఏ హాస్పిటల్ అందుకోని జాతీయ స్థాయి బెస్ట్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అవార్డును సొంతం చేసుకుంది. భారతదేశ వైద్య రంగంలో అత్యుత్తమైన సేవలను అందించే హాస్పిటల్స్ ని గుర్తించి అవార్డులు అందజేసే మెడికల్ అలర్ట్స్ సంస్థ ఈ అవార్డును అందజేస్తుంది. ముంబై కేంద్రంగా సేవలను అందించే మెడికల్ అలర్ట్స్ సంస్థ ప్రతి ఏడాది జాతీయ స్థాయిలో అత్యుత్తమ వైద్య సేవలను అందించే హాస్పిటల్స్ ని గుర్తించి వివిధ విభాగాల్లో అవార్డులను ప్రదానం చేస్తుంది. New India Assurance Health Insurance సంస్థ ఈ అవార్డులను స్పాన్సర్ చేస్తుంది. అనుభవజ్ఞులైన వైద్యులు, విజయవంతమైన శస్త్రచికిత్సల సంఖ్య, సాంకేతిక పరంగా రోగుల యొక్క సంతృప్తి ఆధారంగా మెడికల్ అలర్ట్స్ సంస్థ హాస్పిటల్స్ కు అవార్డులను ప్రదానం చేస్తుంది. ఈ నెల రెండవ తేదీన ముంబైలో జరిగిన అవార్డుల ప్రదానోత్సవం కార్యక్రమంలో Apollo Hospitals Director of Medical Services Doctor Sriram Satish పాల్గొని జాతీయ స్థాయి బెస్ట్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా నెల్లూరులోని అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో జరిగిన మీడియా సమావేశంలో Director of Medical Services Doctor Sriram Satish, unit head Balaraju మాట్లాడారు. నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్కు జాతీయ స్థాయి అవార్డు దక్కడం ఆనందంగా ఉందన్నారు. ఏపీ రాష్ట్ర చరిత్రలో ఈ ఘనత ఇప్పటి వరకు ఎవరికి దక్కలేదని, ఒక అపోలో హాస్పిటల్కి మాత్రమే దక్కిందని సంతోషం వ్యక్తం చేశారు. మెట్రో నగరాలకు దీటుగా నెల్లూరు అపోలో హాస్పిటల్లోని అన్ని విభాగాలకు అనుభవజ్ఞులైన వైద్యులు ఉన్నారని, మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా అత్యుత్తమమైన వైద్య పరికరాలు తమ హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయన్నారు. దేశ స్థాయిలో ఎక్కడా లేని విధంగా నెల్లూరు అపోలో హాస్పిటల్లో అనేక క్లిష్టమైన శస్త్రచికిత్సలను విజయవంతంగా నిర్వహించినట్లు తెలియజేశారు. అత్యుత్తమ వైద్య సేవలను అందించడమే కాకుండా రోగులు సంతృప్తి పడే విధంగా తమ వైద్య సిబ్బంది తమ సేవలను అందిస్తున్నారని, అవార్డు రావడానికి కారణమైన వైద్యులు, వైద్య సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేశారు.
అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు పది సంవత్సరాల కిందట నెల్లూరులో స్థాపించబడింది. మెయిన్గా ఆ, నెల్లూరుకి మా చైర్మన్ ప్రతాప్ సి రెడ్డి గారికి ఆ, చాలా క్లోజ్ అసోసియేషన్ ఉంది. అందుకోసం ఎప్పుడు చెప్తాడు, ఈ డెబ్బై మూడు హాస్పిటల్స్లో మెయిన్ హాస్పిటల్ తర్వాత నాకు మోస్ట్ ఇంపార్టెంట్ హాస్పిటల్ ఏమన్నా ఉంది అంటే నెల్లూరు గురించి చెప్తారు. ఈ టెన్ ఇయర్స్ జర్నీ ఎట్లా జరిగింది అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ అంటే, ఫస్ట్ వన్ ఇయర్ మీ అందరికీ తెలుసు, ఓపెనింగ్ అప్పుడు కొంచెం హికప్స్ ఉన్నాయి. సక్సెస్ఫుల్గా ఓపెన్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత క్రమేపీనా స్లోగా ఆ, ఒక ఫిఫ్టీ బెడ్స్ ఆపరేషన్ బెడ్స్తో ఇంక్రీజ్ అయ్యి ఇప్పుడు నూట యాభై బెడ్లు ఆపరేషన్ బెడ్స్గా అండ్ ఎన్ఏబిహెచ్ అక్రిడేటెడ్ హాస్పిటల్గా ఫస్ట్ టైమే కాకుండా సెకండ్ ఎన్ఏబిహెచ్ కూడా రీఅక్రిడేషన్ అయ్యి ఒక ఆపరేషన్ థియేటర్తో స్టార్ట్ అయ్యి ఈరోజు ఐదు ఆపరేషన్ థియేటర్లు స్టార్ట్ అయ్యి సక్సెస్ఫుల్గా మాడ్యులర్ థియేటర్స్. అండ్ రెండు వేల పదిహేడు పదహారులో తీసుకుంటే నెలకి ఎనభై నుంచి డెబ్బై ఆపరేషన్లు అయ్యే స్టేజ్ నుంచి ఈరోజు ఒక రోజుకి, నిన్న ఒక్కరోజే ఇరవై ఎనిమిది ఆపరేషన్లు చేసి, రోబోటిక్ రీప్లేస్మెంట్ చేస్తూ, అండ్ రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్లో నార్మల్ లైవ్ రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్ కాకుండా, కెడావరే కాకుండా ఏబిఓ ఇన్కంపాటబుల్ రీనల్ ట్రాన్స్ప్లాంట్, అంటే మామూలుగా రీనల్ ట్రాన్స్ప్లాంటేషన్లో ఏ గ్రూప్ వాళ్ళకి ఏ గ్రూప్కి వేయడము, బి గ్రూప్ వాళ్ళకి బి గ్రూప్ వేయడము, ఏబిఓ ఇన్కంపాటబుల్ కూడా సక్సెస్ఫుల్గా ఆంధ్రప్రదేశ్లో ఆరు నెలల కిందట స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఐదు కేసులు సక్సెస్ఫుల్గా జరిగి, అంటే కొత్త మెడిసిన్స్ వచ్చిన తర్వాత ఈవెన్ ఏబిఓ ఇన్కంపాటబుల్ కూడా సక్సెస్ఫుల్గా చేస్తూ, అన్ని department, especially coming to ortho department, robotic తీసుకొని వచ్చి ఈ ఆర్థ్రోస్కోపీలో nellore జనాలకి సర్వీస్ చేస్తూ, అట్లే నెఫ్రాలజీ, యూరాలజీ సర్వీసెస్ కూడా ఆ, అదే స్థాయిలో ఉంటూ, కార్డియాక్ సైన్సెస్ మీ అందరికీ తెలిసిందే, డాక్టర్ భక్తవచల్ రెడ్డి గారు గత పదిహేను సంవత్సరాల నుంచి nellore కి ఎంత సుపరిచితుడో చేస్తూ, and neuro surgery, especially the senior most neuro surgeon in Rayalaseema doctor Ramanamurthy గారు. మా మెయిన్ సి ఈ ఈ ఇది కూడా, ఈ ప్రైజ్ కూడా, ఈ మెడికల్ అలర్ట్స్ అనేసి న్యూ ఇండియా అష్యూరెన్స్ కంపెనీ ఆ, బాంబేలో రమ్దా హాస్పిటల్, రమ్దా హోటల్కి ఇన్వైట్ చేశారు. ఫస్ట్ టైం నేను కూడా పోవడము. ఆల్మోస్ట్ ఆల్ నేను పోయిన తర్వాత తెలిసింది, almost all one nought eight hosp one nought eight presentations ఉన్నాయనేసి. ఆంధ్రప్రదేశ్లో లక్కీగా మేము నాలుగు విభాగాల్లో అ- ఆ, అప్లై చేశాము. దాంట్లో అన్ని మల్టీ స్పెషాలిటీసు ఒకటే రూఫ్ కింద best multi speciality hospital in Andhra Pradesh అనేసి మమ్మల్ని సెలెక్ట్ చేసిన దానికి, ఆ మెడికల్ అలర్ట్స్కి వాళ్ళకి రియల్గా మేము అభినందనలు తెలుపుకుంటున్నాము. రియలీ ఇట్లాంటివి వస్తుంటే ఏమనిపిస్తుంది అంటే, ఇంకా కొంచెం మేము పరిగెత్తి చేసేదానికి. మన దగ్గర సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ డిపార్ట్మెంట్ కొంచెం ల్యాకింగ్గా ఉండింది. అది కూడా రీసెంట్గా డా డాక్టర్ ఉదయ్ అనేసి మనం ఆ, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆ, ఒడిషా నుంచి ఎంసీహెచ్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అయ్యి వన్ మంత్ నుంచి తని స్టార్ట్ చేశాము. ఏప్రిల్ ఆర్ మేలో రేడియోథెరపీ అండ్ పెట్ స్కాన్ కూడా పునాది శంకుస్థాపన జరుగుతుంది. ఈ రేడియోథెరపీ కూడా వచ్చేస్తే ఇంకా total comprehensive care Apollo speciality hospital nellore లో నూటికి తొంభై తొమ్మిది కేసులు నే- ఎక్కడికి చెన్నైకి, హైదరాబాద్కి పోకుండా మన దగ్గరే హ్యాండిల్ చేసుకునేట్టు వస్తుంది. ఈ పదేళ్ల జర్నీ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ మీరందరూ ఆ, జనాలు, మీరు జర్నలిస్ట్గా, ఎందుకంటే నేను I can see most of you కూడా మీరు ఏదన్నా బాగలేకపోయినా కానీ మా హాస్పిటల్కే వచ్చి మాతో ఇంటరాక్ట్ కావడం చాలా ఆనందంగా ఉంది. మ్, నెల్లూరు ప్రజల సహకారము, మీ సహకారము, అందరి దీవెనలతో ఈ స్టేజ్కి మేము అందిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు మా యూనిట్ హెడ్ నవీన్ గారు ఉండేవాళ్ళు. ఇప్పుడు రీసెంట్గా నవీన్ గారు మెయిన్ సదరన్ రీజియన్కి సీఈఓ అయ్యారు. అంటే మెయిన్ హాస్పిటల్, అంటే ఇలాంటి హాస్పిటల్స్కి ఒక నాలుగు హాస్పిటల్స్కి సీఈఓ అయ్యారు. అండ్ నవీన్ గారి ప్లేస్లో నాన్ మెడికల్ చూసేదానికి మిస్టర్ బాలరాజ్ గారు వచ్చారు. అతను బాలరాజు గారు బెంగళూరు ఆ, అపోలో హాస్పిటల్ నుంచి వచ్చారు. ఇక్కడ నాతో పాటు నేను మెడికల్ చూసుకుంటాను, నాన్ మెడికల్ బాలరాజు గారు చూసుకుంటారు.
మీరందరూ వచ్చిన దానికి. నా పేరు బాలరాజు. నేను రీసెంట్గా యూనిట్ హెడ్గా ప్రమోట్ అయ్యాను. సార్ చెప్పినట్టు చాలా సార్ అన్నీ కవర్ చేశారు. Thank you sir. So నేను ఒక చిన్న ఒక లైన్లో చెప్పాలంటే, మా ఈ అవార్డు ఎందుకు వచ్చిందంటే, మెయిన్లీ because of మా consultants. One of the best of the best institution నుంచి మాకు ఇక్కడ కన్సల్టెంట్లు ఉన్నారు. AIIMS, one of the top institution in India. అక్కడి నుంచి పాస్ అవుట్ అయిన డాక్టర్లు చాలా మంది ఉన్నారు మన దగ్గర. పీజీఐ చండీగఢ్, సఫ్దర్జంగ్, మణిపాల్, ఇట్లా ఎంఆర్సిపి, ఇట్లా పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్లో చదువుకొని మన నెల్లూరులో ఉండి మన జనాలకి సర్వ్ చేయడము ఒక చాలా పెద్ద గొప్ప విషయం మనకి.
ఎంఆర్సిపి.
అదొకటి పాయింట్. సెకండ్ మనకి ఏమంటే క్లినికల్ అవుట్కమ్స్. మనకు వచ్చే కేసులు, నెల్లూరులోనే మనకు వచ్చే కేసులు అన్ని టెర్మినల్ ఇల్ కేసెస్ వస్తాయి. చాలా సిక్ అయిన కేసులు మనకు వస్తాయి. ఎమర్జెన్సీకి వచ్చి, ఎమర్జెన్సీ నుంచి patient I C U care, ward, discharge అయ్యేదాకా నన్ను పేషెంట్ని ఎక్కడ ఏది గ్యాప్ లేకుండా క్లినికల్ కానీ, నాన్ క్లినికల్ కానీ, సర్వీసెస్ కానీ అన్నీ దగ్గరుండి చూసుకొని పేషెంట్స్ని హ్యాపీగా పంపించి, ఆ, దానివల్ల వాళ్ళు సర్వే చేసి మనకి ఈ అవార్డు ఇచ్చారు. థర్డ్, ఈరోజు మన నెల్లూరు అపోలోలో టెక్నాలజీ పరంగా చూస్తే అసలు మెట్రోపాలిటన్ సిటీస్లో ఏమేమి ఉన్నాయో ఆ టెక్నాలజీ అన్నీ ఇప్పుడు మనకి ఇక్కడ అవైలబుల్ ఉంది. సార్ చెప్పినట్టు రోబోటిక్స్ ఉన్నాయి. కొత్తగా మన న్యూరో నావిగేషన్ తీసుకున్నాము ఆ, మన న్యూరో సర్జరీలో. ఇలా చూస్తే చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ మన దగ్గర అవైలబుల్ ఉంది. సో మీరందరూ ఇక్కడ వచ్చి ఇది చేసిన దానికి మీకు అందరికీ ధన్యవాదాలు. ప్రతి నెల్లూరు ఫ్యామిలీ వాళ్ళకి మా ధన్యవాదాలు.